Good evening friends, welcome to my channel. ఈరోజు first September twenty twenty five current affairs చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి హన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ ర్యాంకింగ్. మనకి ప్రపంచంలోనే బలమైన పాస్పోర్ట్గా సింగపూర్ తన స్థానాన్ని నిలుపుకుందనమాట. సో సింగపూర్ ఆ, వే- సింగపూర్ వచ్చేసి నూట తొంభై మూడు దేశాలకి పాస్పోర్ట్ లేకుండా ప్రయాణించవచ్చు సింగపూర్. సో ఫస్ట్ సింగపూర్, జపాన్, దక్షిణ కొరియా అనేవి రెండో ప్లేస్లో ఉన్నాయన్నమాట. ఫస్ట్ ప్లేస్లో సింగపూర్ ఉంది, సెకండ్ ప్లేస్లో, థర్డ్ ప్లేస్లో వచ్చేసి జపాన్, దక్షిణ కొరియా ఉంది. ఈ జపాన్, దక్షిణ కొరియా వాళ్ళు వచ్చేసి నూట తొంభై దేశాలకు వీసా లేకుండా ప్రయాణించవచ్చు. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి Finland, Denmark, Germany, France, Italy, Ireland, Spain ఇవన్నీ కూడా థర్డ్ ప్లేస్లో ఉన్నాయి. నూట ఎనభై తొమ్మిది దేశాలకు వీసా లేకుండా ప్రయాణించవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్లో వచ్చేసి Sweden, Austria, Portugal, Belgium, Norway, Luxembourg, Netherland ఇవి వచ్చేసి నూట ఎనభై ఎనిమిది దేశాలకు వెళ్ళవచ్చు అనమాట వీసా లేకుండా. ఫిఫ్త్ ప్లేస్లో స్విట్జర్లాండ్, న్యూజిలాండ్, గ్రీస్ ఉన్నాయి. సో వీళ్ళు నూట ఎనభై ఏడు దేశాలు తిరగవచ్చు అనమాట వీసా లేకుండా. సో భారత్ వచ్చేసి డెబ్బై ఆరవ స్థానంలో నిలిచింది. ఆ, గత సంవత్సరం కంటే కూడా ఈ జాబితాలో భారత్ అనేది నాలుగు స్థానాలు మెరుగుపడింది అనమాట. ఇప్పుడు అంటే గత సంవత్సరంతో పోలిస్తే నాలుగు స్థానాలు మెరుగుపడి డెబ్బై ఆరవ స్థానంలో నిలిచింది. ఇండియా వచ్చేసి యాభై ఎనిమిది దేశాలకు వీసా లేకుండా ప్రయాణించవచ్చు అనమాట. సో సిక్స్త్ ప్లేస్లో బ్రిటన్, సెవెంత్ ప్లేస్లో Poland, Australia, Malta, Kazakh, Hungary, eighth ప్లేస్లో కెనడా, యూఏఈ, ఎస్టోనియా, నైన్త్ ప్లేస్లో Slovakia, Costa Rica, Slovakia two times రాశాను కదా, స్లోవేనియా, లిత్వియా, టెన్త్ ప్లేస్లో అమెరికా, ఐస్లాండ్, లిథువేనియా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి Ramon Magsaysay award twenty twenty five. So Ramon Magsaysay award అనేది ఈసారి ఎడ్యుకేట్ గర్ల్స్కి ఈ అవార్డు అనేది రావడం జరిగింది. మారుమూల గ్రామాల్లో బాలికల విద్య కోసం విశేషంగా కృషి చేసినటువంటి భారతీయ స్వచ్ఛంద సంస్థను ఈ ఏడాది అవార్డు వరించిందనమాట. ఇదే ఆ స్వచ్ఛంద సంస్థ ఎడ్యుకేట్ గర్ల్ అనేది. ఆసియాలో నోబెల్ బహుమతికి సమానమైనదిగా పరిగణిస్తారు రామన్ మెగసెసే అవార్డును. మనకి ఈ ఎడ్యుకేట్ గర్ల్ అనే సంస్థని ఎవరు స్థాపించారు అంటే సఫీనా హుస్సేన్ స్థాపించడం జరిగింది. బాలికలు, యువతులను నిరక్షరాస్యత నుండి బంధ విముక్తి చేసేందుకు, పూర్తి మానవ సామర్థ్యాన్ని సాధించేందుకు, వారిలో నైపుణ్యాన్ని, ధైర్యం పెంపొందించేందుకు ఈ సంస్థ నిబద్ధతతో పనిచేస్తుందన్నమాట. అలాగే మాల్దీవులలో పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేసిన షాహీనా అలీ, ఫిలిప్పీన్స్లో ఆ, పేదలు, అణగారిన వర్గాల కో- గౌరవం కోసం పనిచేసిన ఫ్లోవేనియా ఆంటోనియో ఆ, ఎల్ విల్లోనియో కూడా ఈ ఏడాది రామన్ మెగసెసే అవార్డులు దక్కించుకున్నారనమాట. అంటే మాల్దీవ్స్లో పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేసినటువంటి షాహీనా అలీ ఈ వీళ్ళకి. నెక్స్ట్ ఫిలిప్పీన్స్లో పేదలు, అణగారిన వర్గాల గౌరవం కోసం పనిచేసిన ఫ్లావియానో ఆంటోనియా మరియు ఎల్ విల్లానుయోవా వీళ్ళకు కూడా ఈ ఏడాది రామన్ మెగసెసే అవార్డులు దక్కించుకోవడం జరిగింది. మరి నవంబర్ సెవెంత్న మనీలాలోని మెట్రోపాలిటన్ థియేటర్లో అరవై ఏడవ మెగసెసే రామన్ మెగసెసే అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారనమాట. సో సఫీనా హుసేన్ ఏ ఏ ఇయర్లో స్థాపించారు ఎడ్యుకేట్ గర్ల్స్ అంటే టూ థౌజండ్ సెవెన్లో స్థాపించడం జరిగింది. తొలుత రాజస్థాన్లో ఈ సంస్థ కృషి కృషిని ప్రారంభించింది. యాభై గ్రామాల్లో పైలట్ సవాల్ పైలట్ స్కూళ్ళను నెలకొల్పింది అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో యాభై గ్రామాల్లో పైలట్ స్కూళ్ళను నెలకొల్పింది. ప్రజెంట్ దేశవ్యాప్తంగా ముప్పై వేల వరకు కూడా అత్యంత మారుమూల గ్రామాలను చేరుకుంది ఈ స్వచ్ఛంద సంస్థ. సుమారు ఇరవై లక్షల మంది బాలికలకు విద్య కూడా అందించింది. నెక్స్ట్ థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకి నూట ఇరవై ఐదవ మన్ కీ బాత్. సో యూపీఎస్సీ అభ్యర్థుల కోసం కేంద్రం ప్రారంభించినటువంటి ప్రతిభా సేతు పోర్టల్ ఎంతో ప్రయోజనకరమైంది అని చెప్పేసి మోడీ నూట ఇరవై ఐదవ మన్ కీ బాత్లో ప్రస్తావించడం జరిగింది. ఇంకా ఏం ప్రస్తావించారు అంటే దేశం వోకల్ ఫర్ లోకల్ అనే నినాదంతో ఆత్మనిర్భర్ భారత్ మార్గంలో అభివృద్ధి చెందిన భారత్ లక్ష్యంగా ముందుకు సాగాలని చెప్పేసి కూడా పిలుపునివ్వడం జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఎరువుల కోసం స్వదేశీ సాంకేతికత అభివృద్ధి. మన దేశం తొలిసారిగా నీటిలో కరిగే ఎరువుల సాంకేతికత అంటే వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ టెక్నాలజీని విజయవంతంగా అభివృద్ధి చేసిందనమాట. సో దీని వలన మనము ఎరువులని చైనా నుంచి దిగుమతి చేసుకునే అవసరం లేకుండా ఉండే అవకాశం అనేది ఉంది. మనకి గనుల మంత్రిత్వ శాఖ యొక్క మద్దతుతో భారతీయ ముడి పదార్థాలు, మొక్కలు, ఇండియన్ డిజైన్డ్ ప్లాన్ ఉంటాయి కదా, వాటిని ఉపయోగించి ఈ సాంకేతికతను అభివృద్ధి చేయడం అనేది జరిగింది. ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే త్రిపుర పాఠశాలలో అంతరిక్ష విద్యా గ్రంథాలయం అనేది ఉంది. మనకి ఉనాకోటి జిల్లాలోని తూర్పు రైత్విసా డార్లింగ్ పారా ఉన్నత పాఠశాలలో అంతరిక్ష విద్యా గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి సాగర గర్భంలో అమేయ శక్తిగా భారత్. మనకి నౌకాదళానికి జలాంతర్గముల సరఫరా కోసం లక్ష కోట్ల విలువైన రెండు భారీ ఒప్పందాలను భారత్ వచ్చే సంవత్సరం చేసుకోనుంది. ఫస్ట్ తొలి తొలి ప్రాజెక్టు కింద ముప్పై ఆరు వేల కోట్లతోటి మూడు స్కార్పిన్ తరగతి జలాంతర్గాములను భారత్ సమీకరించడం జరిగింది. వీటిని ఫ్రాన్స్కి చెందిన నేవల్ గ్రూప్ తోటి కలిసి ముంబైలోని మజ్గావ్ డాక్ లిమిటెడ్ అనేది నిర్మిస్తుంది. రెండవ ప్రాజెక్టు కింద ఆరు డీజిల్ ఎలక్ట్రిక్ స్టెల్త్ సబ్మె సబ్మెరైన్లను సమీకరించాలని కూడా రక్షణ శాఖ భావిస్తుంది. ఈ రెండవ ప్రాజెక్టు కింద కాంట్రాక్ట్ విలువ ఎంత అంటే అరవై ఐదు వేల కోట్లు. సో ఇవి ఈ రోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.